వారు కదిరికొండపై వెలిశారని భక్తులంతా విశ్వసిస్తారు. అదే సందర్భంగా ఈ గిరి కొండకి ఏదైతే కదిరికొండ ఉందో ఆ కొండకి స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున భారీ ఎత్తులో భక్తులు, మహిళలు, వృద్ధులు అంతా కలిసి కదిరి కొండకి గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల ఈ స్వాతి నక్షత్రంలో జరుగుతున్నటువంటి ఈ గిరి ప్రదక్షిణకి మన తెలుగు ప్రజలే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో ఏవైతే కొన్ని అవాంతరాలు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో, గిరి ప్రదక్షిణ చేస్తున్నటువంటి భక్తులకు గిరి ప్రదక్షిణ చేయడానికి అనుకూలంగా స్థానిక శాసనసభ్యులు మరియు ప్రభుత్వ అధికారులు, ఆలయ అధికారులంతా ఈ విషయంలో చొరవ తీసుకొని భక్తులకు రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని భక్తులంతా భావిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కదిరికొండ పైన గరుడ పున్నమి రోజు కొండపైన ఏదైతే అరుణాచలంలో ఉన్నటువంటి విధంగా ప్రతి పౌర్ణమికి జ్యోతిని వెలిగిస్తామో అదేవిధంగా కదిరి పున్నం, నరసింహస్వామి అనగానే కదిరి పున్నం అనే అందరూ భావిస్తారు. అదే రోజున కొండపై జ్యోతిని కూడా వెలిగిస్తే బాగుంటుందని కదిరి భక్తులంతా ఆశిస్తున్నారు. కదిరి నరసింహస్వామి అనగానే ప్రహ్లాద సమేతంగా దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని ప్రతి ఒక్క భక్తులు భావిస్తారు. అదేవిధంగా కరోనాకి పూర్వం ఏ విధంగా అయితే శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రహ్లాద దర్శనం ఏ విధంగా అయితే ఉందో భక్తులకు అదేవిధంగా ఈ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా భక్తులకు కల్పించాలని మేము శ్రీవారి భక్తులందరి తరపున తెలియజేసుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహ.
ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి లోవమ్మ కొండ కింద గత ఇది నాలుగోసారి ఒక 20 మందితో ప్రారంభమైన లోవమ్మ కొండ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదర్శన ప్రతి స్వాతి నక్షత్రానికి 100 నుంచి ఈరోజు 2000 వరకు కూడా జనాలు వచ్చి ఆ ప్రదర్శనలో పాల్గొని, మహిళలైతే కనీసం చెప్పులు కూడా లేకుండా రాళ్ళల్లో ఆ భగవంతుని యొక్క భక్తితో తిరగడం, గిరి ప్రదర్శన చేయడం చాలా సంతోషకరమైన విషయం. మనకందరికీ తెలుసు ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి అంటే ఏమిటి అని. ప్రపంచ దేశాలన్నీ కరోనా వచ్చినప్పటికీ ఒకరొకరు మాట్లాడుకునే పరిస్థితి లేనప్పుడు మన కదిరిలో ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా లక్షలాది మందితో జరిగింది. ఒక్కరికి సీమంత హాని కూడా కలగలేదంటే అది ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి భక్తి. ఆయనకున్నటువంటి ప్రజల మీద ఉన్నటువంటి భక్తితో ఎవరైతే ఉన్నారో వారికి ఇంత కూడా చీమ కుట్టినంత కూడా లేకుండా చేసేటువంటి మహానుభావుడు ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి. కాబట్టి ఈ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఈ కొండ చుట్టూ మనం తిరిగినట్లయితే మనం అనుకున్నటువంటి కోరికలు తీరుతాయని మన నమ్మకం, అదేవిధంగా తీరుతున్నాయి. కాబట్టి శాంత నరసింహుడు ఏదైతే తపస్సు చేసినటువంటి సప్త ఋషులు సప్త తపస్సు చేసినటువంటి ఈ గిరి ప్రదర్శన పాల్గొన్నటువంటి అందరి కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి గోవిందు, ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి గోవిందు.
స్వామికి పాదపద్మాలకు చేసిన భక్తులందరికీ నా ధన్యవాదాలు. కదిరి నరసింహస్వామి ఎప్పుడూ తోడుగానే ఉంటాడు. కదిరి నరసింహస్వామికి ఒక అడుగు వేస్తే స్వామి ఆయన ఏ అడుగులు వేస్తాడు. భాగవతం, భగవద్గీత కూడా చదవాలి. ఈ భగవంతుని యొక్క సత్యాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా భగవంతునికి దాసులు కావాలి. భగవంతుని యొక్క అంశాలుగా తయారు కావాలని నేను కోరుకుంటున్నాను. ఇస్కాన్ అనంతపురం. హరే కృష్ణ.